andhra pradesh లో ప్రస్తుతం జరుగుతున్న దాడుల వేళ మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత jagan గారు మరోసారి కీలక నిర్ణయం దిశగా అడుగులు వేయబోతున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. గతంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఇబ్బంది పెట్టడమే కాదు, అడ్డంగా ఎక్కడికక్కడ కొట్టడం కూడా మనం చూసాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వెళ్ళి వైసీపీ కార్యకర్తల ఇళ్లల్లోకి చొరబడి మరీ వాళ్ళను బయటకి లాగి విపరీతంగా కొట్టడం, చిత్రహింసలకు గురి చేయడం, కొందరిని ఏకంగా నడి రోడ్డు మీద చంపడం లాంటి దృశ్యాలు కూడా చూసి నిజంగా అయ్యో పాపం అనుకునే పరిస్థితికి కూడా వచ్చింది. కేవలం కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే చాలా దారుణాలు జరిగాయి, భయానక పరిస్థితులను క్రియేట్ చేశారు. ఎంత చెప్పినా కూటమి సర్కార్ వెనకడుగు వేయకపోయేసరికి ఏకంగా ఆనాడు మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీ ఢిల్లీ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు గలం విప్పారు. దేశ రాజధాని ఢిల్లీలో మీటింగ్ నిర్వహించి పెద్దలు ఇతర ఇతర పార్టీలకు సంబంధించి ఏ రాజకీయ కోణంలో కాకుండా నార్మల్గా పార్టీలకు అందరికి కూడా ఆహ్వాన పత్రికలు పంపించి ఆయా పార్టీల పెద్దలందరినీ కూడా మీటింగ్కి ఆహ్వానించారు. andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చిన తొందరలో వచ్చిన మొదటి నెలల్లోనే ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారు, ఏ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనేది వీడియో ప్రజెంటేషన్ వేసి మరి అక్కడ andhra pradesh లో వెంటనే ఎమర్జెన్సీ పరిస్థితులు ఉన్నాయనే ప్రయత్నం ఆ క్రియేట్ ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగారు jagan. ఆ తర్వాత చాలామంది ఢిల్లీ స్థాయిలో పెద్దలు దాన్ని చూసి షాక్ అయ్యారు. రాష్ట్రమా ఇది, ఇంకేమైనా అసలు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతుకుందా అంటూ ఇతర ఇతర పార్టీల నుంచి వచ్చిన ముఖ్యులు కూడా గట్టిగా chandrababuను, దేశ ప్రధాని మోదీని ప్రశ్నించారు. ఆ వెంట ఆ వెను వెంటనే కేంద్ర పెద్దలు కాస్త కూటమి సర్కార్పై ముట్టికాయలు వేస్తూ దిగి వచ్చే పరిస్థితి కూడా ఆనాడు మనం చూసాం. అయితే ఇప్పుడు ఏకంగా ysrcpparty బలంపై టార్గెట్ చేశారు chandrababu నాయుడు గారు. ఏ పార్టీకైనా ఈ రోజుల్లో డిజిటల్ ప్లాట్ఫామ్స్లో సోషల్ మీడియా వేదికగా సమాచారంను ప్రమోషన్స్ ద్వారా పంపించుకునే ప్రయత్నం ఆయా పార్టీలు, ఆయా ప్రభుత్వాలు అందరూ కూడా ఇది సర్వసాధారణంగా చేస్తున్న కార్యక్రమమే. దీన్ని వైసీపీకి సంబంధించి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి సోషల్ మీడియా గత పదేళ్లుగా ఓ బలంగా తయారైంది. బలమైన శక్తిగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఎదిగిన తీరు మనకు తెలిసింది. ఇప్పుడు ఆ బలంపై టార్గెట్ చేస్తే మనల్ని ప్రశ్నించేదానికి భయపడాలి, అసలు మనల్ని ఎవడు ప్రశ్నించకూడదు అన్న కక్షపూరితమైన చర్యలకు పోతూ chandrababu కూటమి సర్కార్ ఏకంగా సోషల్ మీడియా యాక్టివిస్టులను ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు, ఎక్కడికక్కడ లాగి పడేసే కార్యక్రమం చేస్తున్నారు. మంచా చెడా దేవుడికి ఎరుగు, ముందు అక్రమ అరెస్టులతో చెలరేగిపోతున్నారు ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లో. దీంతో ఒక భయాందోళనక పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు. ఇలాంటి దారుణమైన చర్యలు సమాజంలో సరైనవి కావు అని తెలిసినప్పటికీ తప్పు చేసిన వాడిని అరెస్టు చేస్తే తప్పేమి కాదు, కానీ ఎలాంటి తప్పు చేయని వ్యక్తులను కక్షపూరితంగా అరెస్ట్ చేస్తూ వాళ్ళ డీటెయిల్స్ సైతం కుటుంబ సభ్యులకు ఎక్కడికి తీసుకెళ్తున్నాము ఏంటి అనేది కూడా చెప్పకుండా పోలీసులు మఫ్టీలో వచ్చి ఇష్టం ఉన్నట్టుగా బిహేవ్ చేస్తున్న దాన్ని jagan చాలా విపరీతంగా తప్పుపట్టారు. దీనిపై andhra pradeshకు సంబంధించిన ysrcpparty అధినేత jagan, మాజీ ముఖ్యమంత్రి రెండు మూడు మార్లు ప్రెస్ మీట్కు వచ్చి మరీ హెచ్చరించారు. ఈ మాదిరిగా కూటమి సర్కార్ అధికారం ఉంది కదా అని రెచ్చిపోతే రేపు అనేది అధికారం మాకు వస్తుంది. ఇదే తరహాలో ఇదే క్రియేషన్ మేము చేయగలుగుతాము, జాగ్రత్తగా ఉండండి. పోలీసుల అధికారులకు ముందే హెచ్చరిస్తున్నాను, సప్త సముద్రాలు దాటినా మిమ్మల్ని వదిలే పరిస్థితి ఉండదు. ఇలా అన్యాయంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, చూస్తున్నాము, తప్పు చేసిన పోలీసు అధికారులను వదిలేదే లేదు అంటూ jagan ఖరాఖండిగా చెప్పారు. అయినా ఇప్పటికీ కూడా ఎక్కడ కూడా ఇవి ఆగడం లేదు, కూటమి ఎక్కడ వెనకడుగు వేయడం లేదు. దీంతో ఇకపోతే మరింత ప్రమాదం వచ్చే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. కాబట్టి jagan ఢిల్లీకి వెళ్ళి ఫిర్యాదు చేసే ఛాన్స్ ఇక్కడ కనబడుతుంది. సుప్రీంకోర్టు ఇచ్చిన మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతున్న రాష్ట్ర ప్రభుత్వ సర్కార్ తీరును ఎండగట్టేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ స్థాయిలో నేషనల్ మీడియా అటెన్షన్ పొందేందుకు, జాతీయ స్థాయిలో జాతీయ మీడియాలో ఒక సంచలనం సృష్టించేందుకు మరోసారి jagan ఢిల్లీకి వెళ్ళి స్కెచ్ గీయబోతున్నట్టు తెలుస్తుంది. సామాజిక మాధ్యమాలు నడిపే వాళ్ళను ఇబ్బంది పెట్టడం, హ్యూమన్ రైట్స్కు ఆశ్రయించి కంప్లైంట్ చేసేందుకు jagan సిద్ధమవుతున్నారు. స్వేచ్ఛ లేకుండా మానవ హక్కుల వాక్కుకు ఒక ఇబ్బంది కార్యక్రమం, ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం కరెక్ట్ కాదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఎండగట్టే కార్యక్రమంలో భాగంగా ఢిల్లీకి వెళ్ళి jagan ఫిర్యాదు చేయబోతున్నారు. వీలైతే దేశ ప్రధాని నరేంద్ర మోదీ అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా లాంటి పెద్దలను సైతం కలిసి andhra pradesh లో లా అండ్ ఆర్డర్ ఏ స్థాయిలో పతాకానికి పోతుందో చూస్తున్నారా, ఇలాగే మీరు చూస్తూ పోతే రాబోయే కాలంలో ఇంకెలా ఉంటుందో కూడా ఆలోచిస్తే భయం వస్తూ భయం వేస్తుంది. ఏకంగా పోలీస్ అధికారులు పూర్తిగా తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తల్లా మారిపోయిన దృశ్యాలు కళ్ళకు కనిపిస్తున్నప్పుడు ఢిల్లీ స్థాయిలో లా అండ్ ఆర్డర్ గమనిస్తున్న హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఏం చేస్తున్నారు అనే దానిపై కూడా jagan ఖచ్చితంగా వాళ్లకు ఈ లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేసే ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఖచ్చితంగా చొరవ తీసుకుని వీటిని ఆపే ప్రయత్నం కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్లో ఉన్న దేశ ప్రధాని మోదీ నుంచి అమిత్ షా లాంటి వ్యక్తులు పాలు పంచుకొని వీటిని ఆపే కార్యక్రమం చేస్తే తప్ప రాష్ట్రం లా అండ్ ఆర్డర్ అదుపుకు రాదు. ఇలాగే ముందుకు పోతే మాత్రం పరిణామాలు వేగంగా మారిపోతాయి. చేయి దాటిపోయిన తర్వాత మాత్రం ఇబ్బంది అనొద్దు అని కూడా ఇక్కడ క్లియర్ కట్గా jagan చెప్పుకొస్తున్నారు. ఢిల్లీ స్థాయిలో మరి jagan వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఒకవేళ jagan ఢిల్లీకి వెళ్ళి ఫిర్యాదు చేద్దాం అనుకున్నా కూడా ప్రధాని లాంటి వ్యక్తులు, అమిత్ షా లాంటి వ్యక్తులు ఇప్పుడు అపాయింట్మెంట్ ఇస్తారా? ఇక్కడ jagan కు అపాయింట్మెంట్ ఇస్తే వాళ్ళతో అనుసంధానంగా ఉన్న టీడీపీ జనసేన వాళ్ళకు ఇబ్బంది. ఎందుకంటే మా పార్టీలో ఉండి కూటమిగా ఏర్పడ్డ ఎన్డీఏ సర్కారులో భాగమే కాబట్టి వాళ్ళు jagan కు అపాయింట్మెంట్ ఇచ్చి jagan చెప్పింది వింటున్నారంటే మరి మేము చెప్పేది వినరా అని ఇక్కడ వాళ్ళకు సంబంధించిన chandrababuకు సంబంధించిన లీడర్లు కూడా రెచ్చిపోతారు. ఇవ్వకపోతే అపాయింట్మెంట్ ఇవ్వక jagan ను పక్కన పెడితే మాత్రం కేవలం ఎన్నికలకు హామీల వర్షం కురిపించడానికే ప్రధాని ఏపీకి వచ్చి అడ్డంగా మాట్లాడిపోయారు, స్పీచ్లు దంచుకొట్టారు. ఎన్నికల్లో గెలుపు వాళ్ళకు వచ్చేసింది కాబట్టి ఇక గెలిచాము, ప్రజలతో మాకేంటి సంబంధం అన్నట్టుగా వాళ్ళు ఏకంగా చీకొడుతున్నారు. అంటే కేవలం ఎన్నికల్లో పశువుగా వాడుకొని వదిలేస్తున్నారు. ఇలాంటి వాళ్ళను నమ్ముదామా అని రేపు రాబోయే రోజుల్లో jagan ప్రశ్నిస్తే ఆ ప్రశ్నలకు ప్రజలు కూడా అట్రాక్ట్ అయ్యే ఆస్కారం కనబడుతుంది. కష్టకాలంలో ఇబ్బంది పెడుతుంటే పట్టించుకోకపోయినప్పుడు ప్రజలు ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు, రివర్స్ అవుతారు. అది చాలా పెద్ద ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేస్తుంది. మరి దీన్ని బట్టి చూస్తే కేంద్రం ఎలాంటి అడుగులు వేస్తుంది? ఓ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా లా అండ్ ఆర్డర్ మొదటి నుంచి ఫెయిల్ అయింది అని వాళ్ళ కూటమిలో ఉన్న ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న ఫ్యాన్ కాదు తుఫాన్ అన్న మోదీ మోదీ అభిప్రాయంలో పవన్ అంటే తుఫాన్. మరి అలాంటి తుఫాన్ కలిగిన pawankalyan అన్నాడు లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతింది, లా అండ్ ఆర్డర్ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు, డీజీపీ లాంటి వ్యక్తులు మా మాట వినడం లేదు, కులం చూస్తున్నారు అంటూ ఏకంగా pawankalyan లాంటి వ్యక్తులే ఆ స్థాయిలో ఆ తరహాలో వ్యాఖ్యలు చేసినప్పుడు లా అండ్ ఆర్డర్ ఎలా నడుస్తుందని అనుకోవాలి అని మాజీ ముఖ్యమంత్రి jagan ఢిల్లీ స్థాయిలో పెద్దలకు వివరించే కార్యక్రమం చేస్తారు. అంటే వాళ్ళకు వాళ్ళే చెప్తున్నారు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని. మరి లా అండ్ ఆర్డర్ ఉన్నది ముఖ్యమంత్రి చేతిలో. లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఫెయిల్ అయినట్టే. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఫెయిల్ అయినప్పుడు కూటమిలో ఉన్న భాగంగా ఉన్న అందరూ కూడా ఫెయిల్ అయినట్టే. మరి అందులో ఎన్డీఏ సర్కారులో ఉన్న కీలక పెద్దలైన మోదీ, అమిత్ షా లాంటి వాళ్ళు ఎలాంటి బాధ్యత తీసుకొని ముందుకు అడుగులు వేస్తారు, ఎలాంటి బాధ్యతలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు కాపాడే ప్రయత్నం చేస్తారు అనేది కూడా పాయింటే. ఏదేమైనప్పటికీ కూడా వాస్తవానికి ఏంటంటే అధికారం ఉంది కాబట్టి ఏదైనా చేయగలుగుతాం, అధికారం ఉంది కాబట్టి మేము చెప్పిందే నడుస్తుందంటే నడవచ్చు కాబోలు. కానీ ఎన్ని రోజులు? అల్టిమేట్గా ఎన్నికలు అనేవి జమిలీ ఎన్నికలు అంటున్నారు. రెండు వేల ఇరవై ఏడులోనే జమిలీ ఎన్నికలు వస్తే ఎంతో సమయం లేదు కదా ప్రభుత్వం మారడానికి. ఈ తరహా ఈ స్థాయిలో విధ్వంసాలు సృష్టించుకుంటూ పోతే రెండు వేల ఇరవై ఏడు ఏం కర్మ, రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చినా కూడా అధికారంలోకి రావడం కష్టమే అవుతుంది కూటమికి. అంటే కూటమిగా ఏర్పడ్డ chandrababu, pawankalyan, మోదీ మోదీ గారు తటస్థంగానే ఉంటూ ఏదో జతగట్టి గెలుపు కోసం ప్రయత్నించారు. ఇక్కడ pawankalyan, chandrababu మొదటి నుంచి కాస్త బాగున్నప్పటికీ ఈ మధ్యకాలంలో pawankalyan కాస్త రివర్స్లో డైలాగులు కొట్టడం, అధికారం నా మాట వినడం లేదు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు అని తానే స్వయంగా ప్రకటిస్తూ తానే స్వయంగా చెప్తుండడం, ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. వీళ్ళంతా మరో రెండేళ్లు కూటమిగా చేయి చేయి పట్టుకొని అడుగులు వేయగలుగుతారా, లేదంటే మధ్యలోనే చేతులు విరుచుకొని ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారా అన్నది కూడా తెలియని పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ప్రాక్టికల్గా ప్రజలు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేసే పరిస్థితిలో కూటమి లేదు. ప్రజలకు ఇచ్చిన ఏ హామీని కనీసం ఉచిత బస్సు మహిళలకు ఇస్తామన్నారు, ఉచిత బస్సు ప్రయాణం, మరి అలాంటి చిన్న హామీని కూడా అమలు చేయలేదు దాదాపు ఆరున్నర నెలల నుంచి. ఇక రాబోయే కాలంలో ఏ రకంగా సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తారు, ఏ రకంగా అభివృద్ధి చేస్తామని చెప్తారు, ఏ రకంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాము, గతంలో ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని ఏ రకంగా ప్రజానీకంకు తెలియజేసే కార్యక్రమం ఈ కూటమి నేతలు పెద్దలు చేస్తారు. జమిలీ ఎన్నికలు వచ్చినా ఏ ఎన్నికలు వచ్చినా కేవలం ప్రచారంలోకి వచ్చి మాట్లాడదామంటే ఇక ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నో రకాలుగా jagan ఇంప్లిమెంట్ చేస్తేనే jagan కు పదకొండు సీట్లు ఇచ్చారు. సరే, అది ప్రజలు ఇచ్చిన తీర్పా, ఈవీఎంలలో వచ్చిన గోల్మాల్ అన్నది దేవుడికి ఎరక. కానీ అల్టిమేట్గా ప్రజలు ఎప్పుడు ఎలాంటి డైవర్షన్ తీసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్న chandrababuను తీసి పక్కన పెట్టి jaganకి అధికారం ఇచ్చారు, అది కూడా అఖండంగానే. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా అధికారంలో ఉన్న jagan తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో chandrababuకు మళ్ళీ అఖండంగానే అధికారం వచ్చింది. సరే, కూటమిగా ఏర్పడ్డాడా ఇంకోటా అనేది సెకండరీ. అల్టిమేట్గా ఇక్కడ చూస్తుంది ప్రజల మార్పు. ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రజలు అనేది డిసైడ్ ఫ్యాక్టర్ డిసైడ్ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు ఎవరిని ఎప్పుడు తప్పాలో తప్పిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఢిల్లీకి వెళ్ళి jagan ఖచ్చితంగా వీటిని ఎండగట్టే ప్రయత్నం చేస్తే మరింత బాగుంటుంది, జాతీయ స్థాయిలో వైరల్ అవుతుంది అనేది కూడా చాలామంది అభిప్రాయం. మీరేమంటారు?